లిక్కర్ శంకర్ ని చీట్ చేస్తావా?
అన్నా
సరుకు పట్టుకెళ్ళి 15 రోజులు అయింది, కనిపించడం మానేశావు. వీకెండ్లని నైట్ పార్టీలని ఎంజాయ్ చేస్తున్నావా?
అదేం లేదన్నా.
మరి డబ్బులేవి?
అది అన్నా,
ఈ లిక్కర్ శంకర్ నీకు ఎలా కనపడుతున్నాడ్రా?
మా అమ్మకి ఓపెన్ హార్ట్ సర్జరీ అయిందన్నా, డబ్బు మొత్తం ఖర్చు అయిందన్నా. 2 రోజులు టైం అన్నా.
బాబ్జీ, మనం చేసే వ్యాపారం ఆరోగ్యం పాడు చేసేదే కానీ బాగు చేసేది కాదురా.
2 రోజులు టైం ఇవ్వన్నా, డబ్బు మొత్తం కట్టేస్తాను, ప్లీజ్ అన్నా.
వీటిని తీసుకెళ్లి హాస్పిటల్ దగ్గర జాగ్రత్తగా దించే. తీసుకపో.
తీసుకబర్రా.
Thanks అన్నా.
రేయ్, వాడిని తీసుకెళ్లి వాడి పిల్లని తీసుకొచ్చి ఇక్కడ పెట్టు. అప్పుడు వాడికి డబ్బులు ఇవ్వాలన్న సంగతి బాగా గుర్తుంటుంది.
అన్నా
బాబ్జీ, 2 రోజులు కాదు, 2 నెలలైనా టైం తీసుకో.
అన్నా
అన్నా, జనాలకేమో మన కంపెనీ చీప్ లిక్కర్ తాపుతావు, నువ్వు మాత్రం ఫారాన్ సరుకు తాగుతున్నావేమన్నా?
అది వ్యాపారం, ఇది ఆరోగ్యం. యాంటీ లాయర్, మన కేసులు ఎంతవరకు వచ్చాయి
అన్నా, నీకు విషయం చెప్పాలన్నా.
అంటే?
ఈ ఆగస్టు 15న చల్లపల్లి జైలు నుండి.
ఏం లాయరు అన్నేమన్నా జెండేరా ఏమి?
అన్నా, నేను చెప్పేది కాస్త సీరియస్గా వినన్నా.
సరిపోతుందా?
ప్రభుత్వం ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 162 మంది ఖైదీలను విడుదల చేస్తోంది.
అయితే
ఆ లిస్టులో చర్లపల్లి జైలు నుండి దుర్గాదాస్ పేరు కూడా ఉంది.
యావజ్జీవ శిక్ష పడింది కదా, ఎలా బయటికి వస్తున్నాడు?
సత్ప్రవర్తనతో.
రావటానికి వీల్లేదు, ఇంకో కేసు వాడి మీద పెట్టు.
అరే రానైతే రాని అన్నా, అని జైలు బయటనే కూర్చేస్తా.
రాయ్, ఆడుకునే పులి జోలికెళ్ళు ఏమనదు, కానీ ఆకలితో ఉన్న పులి జోలికెళ్తే చంపేస్తుంది. వాడు ఆకలితో ఉన్న పులిరా.
అలాంటి ఆకలితో ఉన్న పులికి జింకను బోన్లో పెట్టి ఎరవేస్తే, అవునన్నా, ఈ ప్రపంచంలో పగన ఆపేది ఒక్క ప్రేమే.
ప్రేమ
నీ మీద వాడుకున్న పగ చల్లారాలంటే వాడి మనసులో ఉన్న ప్రేమను పట్టుకో, అప్పుడే నీ ప్రాణాలు పోకుండా ఉంటాయి.
ప్రేమ కొండా, ఆ దుర్గాదాస్ గాడి బిడ్డ ఎక్కడున్నా వెతుకో.
అన్నా.
వాడు బయటకు వచ్చేలోపు ప్రాణాలతో పట్టుకో. ఒకసారి వాడి చేతుల్లో చావుని దగ్గరగా చూసి వచ్చాను రా. ఈసారి వస్తే వాడు చంపేస్తాడు. వెళ్ళి పట్టుకో.
ఎవరా?
రేయ్ పాండోవడ్రా ఇక్కడ.
నేనే, నువ్వెవడ్రా?
చిందేయాలంటే చిరంజీవి, డైలాగ్ చెప్పాలంటే ఎన్టీఆర్, ఫైట్ చేయాలంటే ప్రభాస్, దుమ్ము లేపాలంటే కత్తి సీను. ఒరే దూరదర్శన్, విత్ వెపన్స్ తో వచ్చా, కోడేసుకున్నా రండ్రా.
అబ్బో వీడు కొంచెం తేడా గానీ మనం ఇక్కడ ఉంటే డేంజర్.
రేయ్, ఎందుకు కొడుతున్నావు మమ్మల్ని?
రేయ్, నీ కాలేజీలో చదివే స్వప్నం మీద యాసిడ్ పోస్తానన్నావంట.
స్వప్న పంపించిందా?
మీరు ఇలా అమ్మాయిల మీద యాసిడ్లు పోస్తూ, కత్తులతో నరికేస్తూ, గొంతులు కోసేస్తా ఉంటే అమ్మాయిలందరూ ఎలా రోడ్ల మీదకి వచ్చేది? మీ వల్ల అందమైన అమ్మాయిలందరూ మొహానికి గుడ్డలు కట్టుకొని అమ్మా బాబులతో తిరుగుతా ఉంటే మేమందరం ఎలా బీటేసుకునేది? పిచ్చెక్కిపోతుందిరా యూత్ అంతా.
రేయ్, నేను ఎవరో తెలుసా?
అన్న దాదా, నాన్న ఎమ్మెల్యే, తాత మంత్రి అని కంత్రి డైలాగులు వేస్తే ఇంకో 4 ఎక్స్ట్రా పడిపోతాయి.
స్వామి, నాకు డబ్బు, చీరలు, నగలు, మేడలు, మిద్దెలు ఇవేమీ వద్దు స్వామి. నాకు మా ఆయనకి మధ్యలో మా తమ్ముడు పొగ పెట్టేస్తున్నాడు. పెంట మీదే అన్ని తీసుకొచ్చి ఇంటి మీద వేస్తున్నాడు స్వామి. వాణ్ణి ఎలాగైనా సరే మా కొంపలోంచి బయటికి పంపించే శ్రీనివాస. అలా చేస్తే నీ ఏడు కొండలు 7 సార్లు నడిచొస్తాను శ్రీనివాస.
ఒరేయ్ సీనుగా, బయటకు రారా.
ఏమైంది అన్నయ్య గారు?
బాగుందమ్మా, నువ్వు అన్నయ్య అని పిలుస్తున్నావు, నీ తమ్ముడు నన్ను మామయ్య అని పిలుస్తున్నాడు. ఏ వరుస కన్ఫర్మ్ చేసుకోమంటావమ్మా?
క్షమించండి అన్నయ్య గారు.
క్షమించడాలు మన్నించడాలు లేవమ్మా, బయటకు రమ్మన్నా విధవని.
మీరేమనుకోకండి.
వస్తున్నా. పిలిచారా ప్రెసిడెంట్ గారు? ఏంటి కాలనీ అంతా మా కొమ్మ మీదకి వచ్చారు చందాల కోసమా? ఏమే ఓ 10 రూపాయలు పడే. ఏమండి, శిలాఫలకం మీద నా పేరు కూడా చెక్కించండి. గ్యాప్ ఉంటే మా బామ్మర్ది పేరు కూడా చెక్కించండి.
మేము వచ్చింది చందాల నీ బామ్మర్దిని చంపడానికి.
ఏం చేశాడండి మావాడు?
మా అమ్మాయికి లవ్ లెటర్ ఇచ్చాడు.
పోన్లేండి, అమాయకుడు ఈ లోకంలో ఎలా బతుకుతాడు అనుకునేవాడిని. వాడు పెద్ద మనిషి అయ్యాడు ప్రెసిడెంట్ గారు.
వాడు అమ్మాయి కూడా ఏంట్రా? ఎవడైనా లవ్ లెటర్ అమ్మాయికి రాస్తాడు, వాడు నాకు రాశాడు.
మీకు రాశాడా?
లేటుగా కన్నా అందమైన కూతురిని కన్నావు, ఈ లెటర్ మీ అమ్మాయికి మామయ్య అని నాకు ఇచ్చాడు.
మా వాడు తేడా అండి.
ముందాన్ని పిలువరా బయటికి.
అది కాదు అన్నయ్య గారు, ఉండే నా వరసే కన్ఫర్మ్ చేసుకోండి.
అది కాదనే గారు.
ఆ అమ్మాయి అదృష్టవంతురాలు, వీధిలోనే మంచి సంబంధం దొరికింది. వచ్చే నెల కళ్యాణ మస్తు కార్యక్రమంలో కొండ మీద పెళ్లి చేద్దాం.
రేయ్, నువ్వు బావవా బ్రోకర్వా? అరే నీ బామ్మర్ది ముఖానికి ఒక లవట్రా.
రేయ్, నా బామర్దిని అంత మాట అంటావురా? నా పెళ్ళానన్నా పర్లేదు కానీ రేయ్, నువ్వు ఈవేళ నా చేతులు తెచ్చు. ఈ కాలనీకి ప్రెసిడెంట్ లేడు, కానీ గుడ్డు లేడు.
నీ అంతు చూస్తారా?
రేయ్, తెలిసిన కుర్రాడు మోటార్ బైక్ మీద లిఫ్ట్ ఇస్తానంటే మీ కూతురు ఎక్కించర్రా? ఆటోడికి డబ్బులు ఇచ్చి మరీ ఎక్కిస్తారు. ఎలాగిచ్చాను అటాక్?
చిచ్చి, సిగ్గులేని జన్మ.
నీ జన్మ గురించి నువ్వెందుకే తిట్టుకుంటా?
చిచ్చి, నడి రోడ్డు మీద పరువు తీసేశాడు. తల్లి లేని పిల్లోడు కదా అని పెంచితే ఇంత క్షోభ పెడతాడా? తండ్రి అలా తయారయ్యాడు, వీడు ఇలా తయారయ్యాడు, మీరు ఇలా తయారయ్యారు. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, ఈ రోజు నుంచి వాడి ఇంట్లో ఉండడానికి వీల్లేదు.
నీ నిర్ణయం ఇదే అయితే నేను నా బామర్ది పుట్టింటికి వెళ్ళిపోతాను.
ఆగండి, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? పదండి ఇంట్లోకి.
మరి నా బామర్ది
ఇద్దరు కలిసి తగలడండి.
బావా అక్కూరలేదు కదా, బీరేసేద్దంతా.
వెయ్యను,
ఎందుకు అక్కేమని తిట్టిందా?
నువ్వే చూడు.
రే కుని చంపేస్తాను బావాడిని. ఓలు బావ నన్ను, ఓలు బావ నన్ను.
వద్దు వద్దు బామర్ది, నువ్వు జైలుకి వెళ్తే నేను బతకలేను.
ఫోన్లే మర్యాద కొట్టా లెటర్ అడిగిస్తే ఆడు కూతురికి ఇవ్వకుండా ఇంటి మీదకి వస్తాడా? చచ్చిపోయాడు బావా నా చేతితో.
అమ్మో, అంటే ఈ ఓవరాక్షన్ అంతా నా గురించి కాదా?
చంపేస్తాను బావా.
వద్దు వద్దు, ఆడికన్నా ముందు నన్ను చంపరా.
బావా
వాడేమన్నాడు తెలుసా?
రేయ్, నువ్వు బావవా బ్రోకర్వా?
అయినా నేను బాధపడలేదు.
అరే నీ బామ్మర్ది ముఖానికి.
ఓ లవ్వ అన్నాడు, నా పరువు మొత్తం పోయింది.
మరి ఇప్పుడు ఏం చేద్దాం
బామ్మర్ది, ఈ బావ కోసం చిన్న పని చేస్తావా?
చెప్పు బావా, ఏం చేయమంటావు?
వాడి కూతురి కంటే అందగత్తెని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకురావాలి. ఎక్కడైతే నా పరువు పోయిందో, ఏ కాలనీ వాళ్ళ దగ్గర నన్ను నా బామ్మర్దిని చీకొట్టాడో, అదే కాలనీలో ఆ ప్రెసిడెంట్ గాడి ముందు నేను కాళ్ళు రగరేసుకుని తిరగాలి. అప్పుడు దాకా నేను కాళ్ళున్న చొక్కాలు వేసుకోను.
బావా
ఎంత రిస్క్ అయినా సరే ముంబై వెళ్ళి దేవు కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకురా.
తెలిస్తే బొక్క మీద అంతాడు.
నీ బాటిలిచ్చుకు బుర్ర మీద కొట్టానంటే బొక్కడిపోద్ది తప్పడ మోకోనాయలా. చెప్పా మద్ది, నువ్వు నా కోసం చేస్తావా చేయవా?
నా బావ కళలో ఆనందం చూడ్డానికి ఈ బామ్మది ఏమైనా చేస్తా. ఏంట్రా సిటీ అంతా చుట్టూ ఒక్క అమ్మాయి కూడా దొరకట్లేదు. అవతల బావకు మాట ఇచ్చేసాను కదరా.
ఏయ్, నీ బావ అల్లారు మీద నువ్వు చిరంజీవి అనుకుంటున్నావేంట్రా? అలా ఫీల్ అయిపోతున్నావు. ఆయన మందులో ఉన్నప్పుడు 100 మాట్లాడుకుంటాం, అన్ని అయిపోతాయా?
అవ్వాలరా, ఆ ఏడు కొండల వాడే నాకేదో దారి చూపిస్తాడ్రా.
ఎలా రా?
బాబు కొంచెం విశ్వాసం ఎక్కువేసి ఒక షోడయమ్మా. డాడీ ఇప్పుడే దర్శనం అయింది డాడీ. గోవిందరాల గుడికి వచ్చాను డాడీ. ఏం డాడీ నాకు పెళ్ళా? లేదు డాడీ, ప్రేమించి పెళ్లి చేసుకోవడమే నా కాన్సెప్ట్. యంగ్ గర్ల్స్ నమస్కారం అండి. ఎంతో మంది అమ్మాయిలు ప్రేమిస్తున్నాను, కానీ నా ప్రేమను చెప్పలేకపోతున్నాను. డాడీ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. రేపు భీమవరం పెళ్లికి వెళ్ళమన్నారు కదా, అక్కడికి చాలా మంది అమ్మాయిలు వస్తారు. ఒక అమ్మాయిని చూస్తాను, ప్రేమిస్తాను, పెళ్లి చేసుకుని తీసుకొస్తాను. నాకు నిన్నటితో ఏళ్ళనాటి శని వెళ్ళిపోయింది. గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు, ప్రేమ లేకపోతే చచ్చిపోతాడు. ఉంటాను డాడీ.